చదివితే ఏం కాదు.
క్యాలెండర్.
Telangana B C lecturers association state general secretary Vittal రావడం మాకు చాలా అభినందనీయం. ఈ సందర్భంగా క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా ఆ, సంతోషకరమైనటువంటిది. మరి బీసీల అభ్యున్నతి కోసం ఆ, సంఘం పరంగా కానీ లేదా వ్యక్తిగతంగా కానీ వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడానికి శాయశక్తులా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. మరి మొట్టమొదటిసారిగా మన కళాశాలకు ఆ, విఠలన్న రావడం చాలా ఆనందకరంగా ఉంది. మరి బీసీల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
బీసీ లెక్చరర్ అసోసియేషన్ తరఫున జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఏకగ్రీవంగా ఎన్నిక కావడం అనేది మన కమిటీ సభ్యుల యొక్క నిర్ణయం మేరకు చాలా సంతోషి సంతోషించదగ్గ విషయము. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు నేను మెట్పల్లి రావడం జరిగింది. జగిత్యాల జిల్లాకు సంబంధించి మెట్పల్లి కళాశాల ప్రిన్సిపల్ మన వెంకయ్య సార్ని కలవడం జరిగింది. సారు మనకి గౌరవంగా స సగౌరవంగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా బీసీ లెక్చరర్స్ అసోసియేషన్ అనగా కేవలము బీసీ లెక్చరర్స్ కోసం, బీసీ లెక్చరర్ గవర్నమెంట్ లెక్చరర్స్ కోసమే కాకుండా ప్రభుత్వ, ప్రైవేటు, తర్వాత గెస్ట్ లెక్చరర్సు, రెసిడెన్షియల్, మళ్ళీ పీజీటీ, తర్వాత government degree college degree lecturers, degree private lecturers, తర్వాత యూనివర్సిటీ ప్రొఫెసర్స్ వరకు మేము బీసీలని అందరినీ కలుపుకోవడం జరుగుతుంది. మేము బీసీ లెక్చరర్స్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీల యొక్క రిజర్వేషన్లు కాపాడుకోవడం, అదేవిధంగా ఈ నిరుద్యోగ వ్యవస్థలో బీసీలకు జరిగే అన్యాయాన్ని రూపుమాపడం, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి మేము వ్యతిరేకంగా కొన్ని ప్రతిపాదనలు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు అన్యాయం జరగకుండా, మా తోటి భావితరాలకు అన్యాయం జరగకుండా మా రిజర్వేషన్లు మాకు కావాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా లెక్చరర్ల సంక్షేమం కోసం కూడా, అదేవిధంగా ఈ విద్యార్థుల యొక్క స్కాలర్షిప్స్ సకాలంలో వచ్చే విధంగా, అదేవిధంగా విద్యార్థుల స్కాలర్షిప్స్ ప్రస్తుత పరిస్థితులలో ద్రవ్యోల్బణ రేట్ పరంగా లేవు కాబట్టి విద్యార్థుల స్కాలర్షిప్స్ అనేటి మినిమం మేము ఇప్పుడు ఫైవ్ థౌజండ్ నుంచి పదివేల వరకు చేయాలి ఇంటర్మీడియట్. తర్వాత డిగ్రీలో ఆ స్థాయి కంటే ఎక్కువగా ఉండాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతుంది. ఇది రాష్ట్ర అధ్యక్షుల యొక్క నియమం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.